Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్లో స్వరాజ్ బండి అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. ఈ బండి డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి, మా ఛానల్లో సేల్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ బండి రీడింగ్ కూడా చూసుకున్నట్టయితే నాలుగు వందల అరవై ఎనిమిది గంటలు అయితే తిరగడం జరిగింది. చాలా తక్కువ రీడింగు. అలాగే దీని మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండు అని చెప్పడం జరిగింది ఓనరు. ఈ బండి అయితే చాలా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ చాలా తక్కువ చేశారని చెప్పడం జరిగింది. టైర్లు కూడా చూసుకున్నట్టయితే మనకి ఫిఫ్టీ పర్సెంట్ బెటర్గా ఉన్నాయని చెప్పారు. అలాగే ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలకు ఇస్తానని చెప్పడం జరిగింది. కొంచెం మాట్లాడితే బార్గెనింగ్ ఉందని చెప్పడం జరిగింది. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి మన నల్గొండ డిస్టిక్ దేవరకొండలో అమ్మకానికైతే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరైనా ఈ వెహికల్ కొనాలనుకుంటే ఓనర్ నెంబర్ కింద టైటిల్లో ఇవ్వడం జరిగింది. అతనికి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. మా అంతకంటే ముందు మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?